First time I think Bhuvaneswari గారు, బ్రహ్మణి బయటకు వచ్చి మాట్లాడి, వాళ్ళ యాగనీ గురించి వాళ్ళు చెప్పుకొని, వాళ్ళు ఏం గోత్రూ అవుతున్నారు అన్నది వాళ్ళు మాట్లాడి, ఇంత ధైర్యంగా, ఇంత స్ట్రాంగ్గా, I think గతంలో ఎన్నడూ ఈవెన్ హెరిటేజ్ మీటింగ్స్లో కూడా ఎప్పుడు వాళ్ళు మాట్లాడింది అది వాళ్ళ ఇంటర్నల్ రికార్డ్స్లోనే ఉండేవి కానీ బయటకు వచ్చేవి కాదు. None of those speeches or addresses or what they spoke within their organization also never came out. First time they came out and they spoke. What did you think about that అండి? ఆ పాయింట్ ఆఫ్ టైంలో did you ever expect that they would come out and talk and they would, especially Bhuvaneswari గారు ఆ రోజు అంతసేపు she just vented out her agony, her anger.
Definitely emotionally moved all of us. అంటే అమ్మ ఎప్పుడు బయటకు వచ్చే వ్యక్తి కాదు. చాలా మందికి అసలు అమ్మ ఎట్లుంటారో కూడా తెలియదు. ఈ ఈ ఇన్సిడెంట్ జరిగే ముందర అసలు అమ్మ రోడ్డు పైన నడిస్తే భువనేశ్వరి గారు ఈమె అని ఎవరు తెలియదు.
Yeah
She's a very simple. ఆమె బ్యాగ్ ఆమె మోసుకుంటుంది, ఎక్కడికి వెళ్ళినా ఆమె వెళ్తుంది, ఎకానమీ క్లాస్లోనే తిరుగుతుంది. She's a very simple lady, very limited aspirations. ఏమి లగ్జూరియస్ లైఫ్ స్టైల్ బతకాలని ఆమె ఎప్పుడు కోరే వ్యక్తి కాదు. కానీ ఆమెలో ఇంత టాలెంట్ ఉంది అని నేను ఎప్పుడు అనుకోలేదు. కానీ ఆ బాధ, ఆవేదన ఆమెలో ఉంది మొత్తం బయటికి తీసుకు fierce, ఎమోషనల్గా.
ఫియర్స్గా, అది కూడా fierceful. It was not ఏదో బాధపడుతూ ఏడుస్తూ కాదు. She was like throwing a challenge.
She was strong. End of the day she is N T R's daughter. So the fruit does not fall far from the tree. So she a very strong lady. ఇప్పటికీ స్ట్రాంగ్ ఒపీనియన్స్ ఆమెకు ఉన్నాయి. అండ్ అన్ని దశాబ్దాలు హెరిటేజ్ని ఆమె సింగిల్ హ్యాండెడ్గా నడిపించింది కదా.
Yeah
ఇప్పుడు ట్రస్ట్ చూసుకుంటుంది, బ్రహ్మని హెరిటేజ్ ఫుల్ టైం చూసుకుంటుంది. బట్ అన్ని దశాబ్దాలు హెరిటేజ్ని she ran the company very systematic man.
yes
అందుకే ఏనాడు కంపెనీ తప్పు చేయలే, అందుకే మేము భయపడం. So women have stood very strong. నేను ఊహించలే Brahmani can stand so strong. ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు she can be face of the crisis అని అనుకోలే, but she was equally strong.
మీ పాదయాత్రలో కూడా వాళ్ళందరూ మీ వెంట నడిచారు, మీతో పాటు సంఘీభావం వ్యక్తపరిచారు, మిమ్మల్ని అడుగు అడుగున కనిపెట్టుకుని ఉన్నట్టు కనిపిస్తోంది. ఎప్పుడైనా వాళ్ళు భయపడ్డారా? Because ఇనీషియల్గా పాదయాత్రకు ముందు సందర్భంలో ఎక్కడో ఒక చోట we came to know through some news that they were little scared, అనవసరంగా చేదు అనుభవాలు ఏమన్నా వస్తాయేమో అని ఒక రకమైన భయం వాళ్ళలో నెలకొని ఉందని విన్నాము initially when you actually took off padayatra. Is it true?
దానికన్నా లైఫ్ థ్రెట్ ఉంది. అంటే గతంలో తీసుకున్న నిర్ణయాల వల్ల, సిద్ధాంతపరంగా బాబు గారు కానీ, దాని తర్వాత నేను మంత్రి ఉన్నప్పుడు తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల మాకు థ్రెట్ ఉంది. We are marked. Physical safety గురించి భయపడ్డారు.
Okay.
Politically వీళ్ళు ఇబ్బంది పెడతారు అని డిస్కస్ చేశాము. నీ బస్ పట్టుకెళ్ళిపోతే ఏంటి, పడుకొని పోతే ఏంటి, కంటైనర్లన్నీ పట్టుకెళ్ళిపోతే ఏం చేస్తావు అంటే రోడ్డు మీద పడుకుందాం, ఏముంది దానికన్నా, చెట్టు ఎత్తుకుని పడుకోవాలి తప్పదు కదా, ఇంకేం చేయగలుగుతాం దానికన్నా.
Yeah yeah
ఎవరో ఒకరి ఇంటికి వెళ్ళా, బాబు దిండి రానైనా ఒకడిని, పరుపు రాని ఒకడిని, బెడ్షీట్ రాని ఒక గడపని అడిగి పడుకుందాం, ఏమవుతుంది దానికన్నా.
By end of the day సుఖాలు మనం అలవాటు చేసుకుంటాం, కానీ శారీరకంగా అవసరం లేదు. ఒక రోజు రెండు రోజుల తర్వాత అలవాటు అయిపోయి ఎక్కడ పడుకున్న అలవాటు అయిపోయింది. మొదటి రోజులో దుమ్ము వల్ల నాకు తుమ్ములు వచ్చేది, దానితో అలవాటు అయిపోయింది. ఎంత దుమ్మున్నా తుమ్ములు అనేది లేదు, ఇప్పుడు అలవాటు అయిపోయింది బాడీకి. అట్లా అలవాటు అయిపోతుంది. సో ఏనాడు ఆ విషయంలో భయపడదు. కానీ ఫిజికల్ సేఫ్టీ అంటే లైఫ్ థ్రెట్ ఉంది కదా, ఫిజికల్ సేఫ్టీ గురించే వాళ్ళు భయపడ్డారు. దానికి తగిన ప్రికాషన్స్ తీసుకుని ముందరికి వెళ్ళిపోయారు. Both of them are Nandamuri daughters, they very very strong opinion women.
<laughs> Yeah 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 But Lokesh, what is is vindictive politics that are taking place? అంటే గతంలో మనం చూసాము, మా నాన్నగారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, మేము ఎంతోమంది రాజకీయ నాయకుల్ని చూసాము, ఒక నాలుగైదు దశాబ్దాలుగా చూస్తున్నాము, గత పది పదిహేను ఏళ్ళుగా ఉన్నంత విండిక్టివ్ పాలిటిక్స్ అసలు ఎప్పుడూ లేదు గతంలో అని చెప్తూ ఉంటారు. My parents are the seventy seventy five year old.
Correct correct.
So అంటే అది కూడా వ్యక్తిగత దూషణలకు వెళ్ళిపోవటము, ఏది పడితే అది మాట్లాడేయటము. And even you did it, even you also did it. అందరూ వాళ్ళు అంటున్నారు, మీరు కూడా అన్నారు. మీరు కూడా మొన్న ఒక సభలో జగన్ని you also use some derogatory words and language. Everybody is doing it. Why?
No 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 I will not agree with that.
Why are you all doing this?
No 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 one second.
You will not, but
The only word I would have used is psycho.
yeah,
నేను అసభ్యంగా ఆర్ బూతులు ఎప్పుడు తిట్టను, నంబర్ వన్.
బూతులు తిట్టలేదు, but yeah
నో, సైకో అంట because I truly believe he's psychotic. Because ఆయన తీసుకున్న నిర్ణయాల వల్ల I believe that definitely psychotic in nature. He's not a stable person, number one. నేను ఏనాడు వాళ్ళ కుటుంబం గురించి మాట్లాడలేదు, విజయలక్ష్మి గారి గురించి మాట్లాడలేదు, షర్మిల గారి గురించి మాట్లాడలేదు, భారతిరెడ్డి గారి గురించి మాట్లాడలేదు, ఆయన ఇద్దరు పిల్లల గురించి, బిడ్డల గురించి, కూతుర్ల గురించి నేను ఏనాడు మాట్లాడలేదు. Number one, that is not our school of thought. మేము అది ఎప్పుడు మేము తెలుగుదేశం పార్టీ ప్రోత్సహించాం. నెంబర్ వన్, రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు ఆ రాజనీతి వేరు, ఇప్పుడున్న రాజనీతి వేరు. రాజశేఖర రెడ్డి గారు, బాబు గారు వర్ ఆఫ్ సేమ్ జనరేషన్, ఇద్దరు వర్ కొలీగ్స్. లక్ష్మణ్ రేఖ బాబు గారు దాటినా, రాజశేఖర్ రెడ్డి గారు దాటినా, నేను తప్పు చేశాను, I'm withdrawing my words అని చెప్పే గట్స్ ఈ నాయకులకు ఉంది. Because they achieved everything in life.
yeah
కానీ ఇప్పుడున్న రాజకీయాలు ఎట్లయింది అంటే ఎవరు ఎక్కువ అరిస్తే వాళ్ళని ఎక్కువ ప్రోత్సహిస్తున్నారు. That is Y C P school of thought. మీరు గమనించండి, ఎవరు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి చేస్తే వాళ్ళకి ప్రమోషన్, వాళ్ళు ఇన్ఛార్జ్ అయిపోతారు. ఎవరు మా కుటుంబాన్ని ఎక్కువ దూషిస్తే వాళ్ళు మంత్రులు అవుతారు. ఎవరు ఎగతాళిగా మాడితే వాళ్ళని ఎక్కువ ప్రోత్సహిస్తారు. ఇప్పుడు ఇదే స్పీచ్ కానీ తెలుగుదేశం పార్టీ మంత్రి జగన్ గారి పైన వాడితే చంద్రబాబు నాయుడు గారి నుంచి మీరు తప్పు చేశారు, క్షమాపణ చెప్పండి అంటారు. పొరపాటున ఒక మంత్రి భారతిరెడ్డి గారి గురించి ఇట్లా మాట్లాడితే, శాసనసభ సాక్షిగా మాట్లాడితే, చంద్రబాబు నాయుడు గారు would have apologized on the floor of the house. We don't believe in that politics.
We are not of that school.
Okay.
కానీ సేయింగ్ that, రాజకీయాలు ఇప్పుడు they have changed for the worst. And ఇక్కడనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇది ఒక ట్రెండ్గా తయారైంది. I believe it will get even worse before it gets better. We are unfortunately ఆ సైకిల్లో ఉన్నాం.
ఓకే.
నేను బలంగా నమ్మేది, రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టారో, definitely we have to take it seriously. Because అధికారుల పైన కూడా పవిత్రమైన బాధ్యత ఉంది. అది అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అమలు చేస్తాం. ఫాల్స్ ప్రిటెక్స్ పైన, ఫాల్స్ కేసెస్ పైన ఏనాడు తెలుగుదేశం పార్టీ ఏ రాజకీయ నాయకుడిని ఇబ్బంది పెట్టలేదు. అది మా ట్రాక్ రికార్డ్ కాదు. ఎన్టీఆర్ గారిని తీసుకోండి, లేదంటే బాబు గారిని తీసుకోండి, that is not the track record. They have never done it, we will never do it.
But officers will do only on the instructions of the government leaders.
But they should protect the law.
Correct.
They they have to uphold the constitution of India. Officer అధిక అధికారులు మాకు ఒత్తిడి ఉంది కనుక మేము చేశామంటే దీనికి ఎందుకండి రాజీనామా చేసి పోమనండి.
ఎగ్జాక్ట్లీ. బట్ అప్పుడు మీరు మీరు ఏదైతే రెడ్ బుక్ అన్నారో ఆ రెడ్ బుక్లో మీరు మెన్షన్ చేయాల్సింది అధికారులను కాదు కదా, ఎవరైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వాళ్ళని ఆ రకంగా ప్రెషరైజ్ చేసి ఆ పని చేయటానికి ఉసిగొల్పుతున్నారో ఆ లీడర్లను కదా మీరు మెన్షన్ చేయాలి మీ రెడ్ బుక్లో.
ఎస్, అవును. What is the responsible? అసలు అటైతే ఐపీఎస్ ఇండియా మన పోలీస్ సర్వీస్ ఎందుకు ఉందండి? I A S administration, no no one second, no no please allow me to finish.
No, I agree Lokesh, totally I agree what you're saying, but yeah
I administrative service ఎందుకు ఉందండి? They have responsibility to uphold the constitution of India. వాళ్ళు తిరుగుబాటు చేయాలి. They should say no. చాలామంది అధికారులు ఆంధ్ర రాష్ట్రంలో తిరుగుబాటు చేశారు. వాళ్ళందరూ they went on deputation to other states, they went off to Delhi, they paid a price. But how can an I P S officer, an S P rank fellow simply stop Chandrababu Naidu garu from going to his own constituency? I have never heard this. ఎనభై మూడు నుంచి, నేను పుట్టింది ఎనభై మూడులో, అప్పటి నుంచి రాజకీయాలు నేను చూసాను. ఏనాడు ప్రతిపక్ష నేత సొంత కాన్స్టిట్యున్సీకి వెళ్లకుండా ఎస్పీ ఎట్లా ఆపుతాడండి?
yeah
Then how is an I P S officer? How does he get the best officer award from D G? Then where is the system going?
but ఇప్పుడే మీరు ఇందాకే ఒక పది నిమిషాల క్రితం ఒక మాట అన్నారు, ఏంటంటే అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీలోని నాయకులని బెదిరిస్తున్నారు, వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, వాళ్ళని థ్రెటన్ చేస్తున్నారు అని మీరు చెప్పారు.
Correct.
అలాంటి అలాంటప్పుడు అధికారులను చేయకుండా ఎందుకుంటారు? మీరు ఇప్పుడు మీరే అన్నారు కదా, ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ నాయకులనే అట్లా చేసిన వాళ్ళు అధికారులని అధికారులు అధికారంలో ఎవరైతే ఉన్నారో ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళని థ్రెటన్ చేయకుండా ఎందుకుంటారు అని అనుకుంటున్నారు?
No, then no no but then
వాళ్ళని కూడా థ్రెటన్ చేస్తారు కదా. See, how can
correct, అంత నో నో then అంత భయపడితే then where is end to it? Then where is the constitution of India?
exactly Lokesh, that's what I'm asking.
No, but then there is no end. People people have committed the crime have to pay price for it నా.
I I totally agree with you, but why is it that you are you are mentioning only their names అంటున్నాను నేను.
So let them, they have to pay the price.
నేను అనేది why not the people who have who have pressurized them to do that?
No, absolutely not. No no definitely if there is an evidence Clear evidence, if there is a clear directive on the paper, appropriate people will pay a price for it. No second thought.
Okay.
ఇప్పుడు ఇసుకలో కుంభకోణం జరిగిందని అందరూ ఒప్పుకుంటాం, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఒప్పుకున్నారు. Government will pay a price. Alcohol, government will pay a price. No second thought about it. No second thought about it.
Okay.
కానీ ట్రంప్టప్ ఛార్జెస్ పైన ఏనాడు రెజిమ్ రివెంజ్ ప్రోత్సహించిన పార్టీ తెలుగుదేశం పార్టీ కానే కాదు.
Okay.
ఏనాడు మేము చేయలేదు అది. But at the same time, again I'm repeating, officials have a very important role to play.
Okay.
They are one of the pillars of Indian democracy. Judiciary is a pillar of Indian democracy. ఇప్పుడు రేపు జుడిషియరీ కూడా మాకు ఒత్తిడి ఉంది, కేంద్ర ప్రభుత్వం బాగా ఒత్తిడి పెట్టింది, అందుకే అడ్డగోలుగా మేము జడ్జిమెంట్లు ఇచ్చామంటే where is end to this?
So is it ఇప్పుడు ఇప్పుడు is it is this a threat that you are giving?
Then who will save our state?
అంటే ఈ రెడ్ బుక్ ద్వారా మీరు కూడా థ్రెటన్ చేస్తున్నారా? What is it that you're doing?
No, I have named people. I said I have named Rishanth Reddy, the I P S officer who is the S P of Chittoor district.
You have name the people. Yeah, is the is
I have named him in Macherla Bahiranga Sabha. I have named him. He is unfit to be an I P S officer. He is not implementing the Constitution of India. He is implementing Raja Reddy Rajyangam. I have named people. I have, I have absolutely no qualms in naming people. Why should I get scared?
okay.
Why will I get scared about an I P S officer who's doing wrong?
No, not scared, not scared. Is this అంటే దీన్ని మీరు ఏ రకంగా అభివర్ణిస్తున్నారు అంటున్నాను. దీన్ని మీరు విండిక్టివ్ పాలిటిక్స్ అంటారా లేకపోతే
I am stating a fact. దొంగ దొంగతనం చేసిన దొంగోడు దొంగోడు అంటున్నా.
అంతేగాని it is not vindictive.
అరే he has broke.
No no I'm just asking.
No, let's take an example, right?
Yeah yeah
The person I have named, he has not allowed Mister Naidu to go to his own constituency.
yup
Number one. బాబు గారి పైన దాడి జరుగుతుందని he knows. పుంగనూరులో బాబు గారి పైన దాడి జరుగుతుందని he knows. Why didn't he stop? Chandrababu Naidu garu is no small man.
yup
He is the only N S G protectee in South India today. He is the only N S G protectee. He has the maximum number of N S G teams because he has that kind of threat. మీకు తెలుసా, ఈ ప్రభుత్వ చేతగానితనం వల్ల generally N S G gives one team at any point of time. బాబు గారు టూర్స్కి వెళ్తే there two teams that go, twelve people go. Why? Because of this government, the incapacity of this government. పుంగనూరులో ఇన్సిడెంట్ జరుగుతుంది, బాబు గారి పైన రాళ్ళ దాడి జరుగుతుంది, అతను తెలియదండి ఎస్పీకి? అంత దద్దమ్మన అతను. అండ్ బాబు గారి పైన రాళ్ళ దాడి జరిగితే తిప్పి బాబు గారి పైన అటెంప్ట్ మర్డర్ కేసు పెడతారా? అరే where are we going?
yeah
Isn't this ridiculous? First of all, do you believe that Chandrababu Naidu garu will do will uh, do an attempt to murder or will try and go attack a person? Prashant Reddy doesn't have that kind of basic common sense and knowledge. Then let him spill out who, who told him to uh, put attempt to murder case.
exactly, that's what I'm saying.
No, let him spill it out. But however, no, let him spill it out.
నేను అదే చెప్తున్నాను లోకేష్. నేను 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 చెప్పేది కూడా ఈ ఆఫీసర్లు ఏదైతే పేర్లు మీరు మెన్షన్ చేశారో, you have to find out who is the person behind కదా, who is actually doing this.
No, absolutely. Tomorrow everything will come out. However, I'm saying it is the responsibility of I P S officer, I A S officer, the ad- administrative service officers mm. to protect the Constitution of India. See, there are quite a few officers who got transferred in this administration because they didn't toe the line. But at least they have the guts to do it, na?
Yeah.
You have to reward such people, na? But దొంగతనం చేసినోడు, తప్పు చేసినోడిని వీడు తప్పు చేశాడు శిక్ష పడుతుందని చెప్తాం రివెంజ్ అంటే ఇంకెట్లా అంటే దొంగతనం చేసినా పర్వాలేదంటే then then where is the end of this?
Okay okay got it. Okay, fine.
So therefore therefore I'm questioning.
Okay, I got your point. But you should also get my point, what I said.
No no I agree with you totally.
Yeah.
I agree with your fact. I mean, I agree with what you have stated. But at the same time, I believe that it's the responsibility of the officers to uphold the Constitution of India.
Yeah.
And నేను రాజకీయ నాయకులను వదిలిపెడతానని ఎవరు చెప్పారు? నేను ఎందుకు వదిలిపెడతానండి? అంటే మా కార్యకర్తలు చంపినా నేను నోరు మూసి కూర్చోవాలా? They have to pay a price. I'm not saying I'll go kill them, but they have to pay the price through the legal process. ప్రజాధనాన్ని లూటీ చేస్తే they have to pay a price through the legal process. But I don't believe in regime revenge.
Okay okay.
లేని కేసులు సృష్టించి ఇప్పుడు నా పైన కేసులు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. అనేక సందర్భాల్లో చే- చెప్పారు కూడా లోకేష్ని అరెస్ట్ చేస్తాను, but they are not able to prove anything. అరే నేను వెళ్ళి రెండు గ- రెండు రోజులు they wasted my time in that C I D office. Second day అవుతే they had no questions to ask me. Then why did you call me? Why are wasting my time? నేను పని ఏం పని పాటలేనోడునా?